అపరిచితుల నుంచి వచ్చే ఫోన్లపై అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరించారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా +94 777 455 913, +371 27 913 091, +56 32 255 3736, +370 525 29 259, +255 901 130460 ఇలాంటి నంబర్లతో ఫోన్లు వస్తే ఎత్తరాదన్నారు. ప్రధానంగా +379 Latvia, +375 Belarus, +381 Serbia, +563 Lova, +370 Lithuania, +255 Tanzania వంటి కోడ్లతో మొదలయ్యే నంబర్తో రింగ్ చేసి ఎత్తిన తర్వాత హ్యాంగ్ చేస్తారన్నారు. తిరిగి ఫోన్ కట్ చేస్తే కాంటాక్ట్ జాబితాతో పాటు బ్యాంకు, క్రెడిట్ కార్డు, ఇతర వివరాలు 3 సెకండ్లలో కాపీ చేసుకునే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ముఖ్యంగా #90 లేదా #09 నంబర్లను నొక్కాలని ఎవరైనా సూచిస్తే ఆ ప్రయత్నం చేయొద్దన్నారు. అలా చేస్తే మీ సిమ్ కార్డును యాక్సెస్ చేయడానికి, మీ ఖర్చుతో కాల్ చేయడానికి, మిమ్మల్ని నేరస్తుడిగా చేయడానికి కుట్ర పన్నుతున్నట్టుగా గుర్తించాలని తెలిపారు. వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది. పోలీసులు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కళ్ళు ఫాలో కావాలి. ఇది తెలిసిన వాళ్ళందరికీ ఈ న్యూస్ పంపండి. మన గ్రూపుల్లో కంపల్సరీ ఈ న్యూస్ సర్క్యులేట్ కావాలి. అయితేనే మనల్ని మనం కాపాడుకోగలుగుతాం.